నమస్తే అండి నా పేరు గుగులో సాయిదులు రాజతండ గ్రామం కురంజర్ల మండలం ఖమ్మం జిల్లా యాక్చువల్గా నేను బుధవారం రోజు భీష్మ విత్తనం తీసుకెళ్ళాను మార్కెట్కి ఆ రోజు నేను ఉదయాన్నే ఒక వీడియో చేసి షేర్ చేశాను ఒక మా ఫ్రెండ్ రైతుకి ఆ రోజు ఉదయం ఏమైందంటే అప్పుడే జెండా రేట్ అయిందనమాట బేర్స్ ఒకరిద్దరే వచ్చి ఉన్నారు వాళ్ళు వచ్చి మా విత్తనాన్ని చూసి కొంచెం మెతుకులు ఉన్నాయన్నా ఏంటో అర్థం కాలేదు కానీ పదివేల రేట్లకే అడిగడం జరిగింది అట్లా అడిగినప్పుడు నాకు కూడా కొంచెం అయ్యి రేటు ఉండదేమో భీష్మ కొనరేమో అనే భయంతో నేను వీడియో చేయడం ఆ వీడియో కూడా నేను మా ఫ్రెండ్స్కు ఒక టూ మెంబర్స్ పంపించాను మరి ఈ విధంగా తీసుకోవట్లేదు ఏమైందని ఆ వీడియో బయటికి ఎట్లా వెళ్ళిందో తెలియదు నాకు కొంతమంది వ్యక్తులు ఆ యొక్క వీడియోని వాళ్ళు ఆసరగా తీసుకొని ఎన్నో విధాలుగా వక్రీకరించి రైతుల్ని భయపెట్టడము ఆందోళనకు గురి చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి రైతులు ఎవరు భీష్మ వేసుకున్న రైతులు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే నాది ఆ తర్వాత పది గంటల యాభై నిమిషాలకేమీ కాటాలు అయినాయన్న పదకొండు వేల ఎనిమిది వందలు రేట్ అయింది రైట్గా కొంచెం మెతకలు ఉన్నాయి నేను షెడ్యూల్ వేసాను ఆ రోజు నైట్ మిర్చిలు ఎక్కువ వస్తున్నాయి బస్తాలు ఎక్కువ వస్తున్నాయని నేను షెడ్యూల్ వేసా కొంచెం లైట్గా మెతకలు అనిపించి పదకొండు వేల ఎనిమిది వందలు అయినాయి అన్న కాబట్టి దయచేసి ఎవరన్నా మార్పించేసి వీడియోలు వేసి వీడియోలు కనుక షేర్ చేస్తే వాటిని నమ్మక కాకండి అది బై మిస్టేక్ నా తొందర వల్ల రైతులు చాలామంది భయపడుతున్నారు అట్లాంటిది ఏం లేదన్న నా బిల్ కూడా ఉంది బిల్ కూడా వీలైతే నాకు ఇది ఎడిటింగ్ చేయడం రాదు వీలేదనగా బిల్ కూడా పంపిస్తాను దయచేసి బయట నుంచి వచ్చే ఈ పుకార్లన్నీ నమ్మకాకండి రైతులు అది నా తొందరపాటు వల్ల ఉదయాన్నే కొంచెం అక్కడ తీసుకునే బేర్స్ ఎక్కువ మంది లేరు ఒకరిద్దరు ఉండి తక్కువ రేటు కడగడం వల్ల నాకు భయమయ్యి వీడియో చేయడం జరిగిందన్న కానీ అది కొంతమంది వక్రీకరించే మనుషుల చేతిలో పోయిందనమాట దానివల్ల రైతులు కూడా భయపడుతున్నారన్న దయచేసి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఇది నా భీష్మ విత్తనం తోట ఇది రెండు ఎకరాలు అన్న రెండు ఎకరాల సైడ్ ఇది మొత్తం ఇప్పుడు ఫస్ట్ కటింగ్ వచ్చేసి పద్దెనిమిది కింద ఎరుపులైన ఏడు క్వింటాల్ తాలైనా ఇరవై ఐదు క్వింటాల్ దిగుబడి వచ్చింది ఇంకా ఎంత కాదన్నా ఇంకో ముప్పై క్వింటాల్ వస్తాయన్న ఇప్పుడు దీనికి మందులు కొట్టడం కూడా ఆపేసిన పూత వస్తుంది ఆటోమేటిక్గా పూత వస్తుంది కాయలు చివరికి అదే సైజు ఉందన్న ఎటువంటి డౌట్ ఉన్నా వాళ్ళు నాకు ఫోన్ చేస్తాను నా ఇబ్బంది లేదు ఎందుకంటే నా వల్ల చిన్న మిస్టేక్ నా తొందరపాటు వల్ల చిన్న మిస్టేక్ జరిగింది కాబట్టి రైతులు గమనించి క్షమించగలరు అన్న ఇది నా స్వతహాగా వీడియో తీసి రైతులు భయపడుతున్నారనే ఉద్దేశంతో మీకు షేర్ చేయడం జరిగింది ఆ తర్వాత రేట్ అయిన తర్వాత మళ్ళీ నేను కాటా టైంలో వీడియో తీద్దామనుకున్నా కానీ అక్కడ సమయం అనుకూలంగా లేదు అందువల్ల చేయలేకపోయానన్న